Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to NavyaChinnu Vlogs. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ మటన్ కాజు గ్రేవీ కర్రీ. ఒక్కసారి కనుక నేను చూపించిన విధంగా మీరు వండి టేస్ట్ చేసుకుంటే కనుక అస్తమాని ఇంకా అట్లానే చేసుకుని తింటారు, అంత సూపర్ ఉంటుంది అనమాట. మాటల్లో చెప్పడం కాదు కానీ తింటే మీకే తెలుస్తుంది. నేను ఈ కర్రీ అయితే మా పిన్ని హైదరాబాద్లో ఉన్నప్పుడు మా పిన్ని వండడం చూసి నాకు చాలా నచ్చి నేను మా పిన్ని దగ్గర నేర్చుకున్న వంట ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. మరి ఆలస్యం లేకుండా చూసేద్దాము. నేను ఫస్ట్ మటన్ని తీసుకుని రెండు మూడు సార్లు స్నానం చేయించేసి తర్వాత రెండు స్పూన్ల సాల్ట్ తీసుకున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం కూడా తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా స్పైసీ ప్రియులైతే ఇంకా ఎక్కువ వేసుకోండి కారం, అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం అయితే తీసుకుంటున్నాను నేనైతే. తర్వాత one tablespoon ginger paste, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుంటున్నాను. తర్వాత టూ టేబుల్ స్పూన్ నేను పెరుగు వేసుకుంటున్నాను అనమాట. పెరుగు వేయడం వల్ల కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకుని నేను బాగా మసాలా పట్టిస్తున్నాను అనమాట. తర్వాత నేను ఒక టేబుల్ స్పూను మటన్ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలా కలిపి పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం జీడిపప్పు, దాల్చిన చెక్క, లవంగాయలు, కొన్ని ధనియాలు, తర్వాత కొన్ని మిరియాలు కూడా తీసుకున్నాను. నేను గసగసాలు లేక గసగసాలు వేయలేదు, గసగసాలు కూడా తీసుకోండి. తర్వాత వెండి కొబ్బరి కూడా తీసుకోండి మీ దగ్గర ఉంటే, నా దగ్గర లేదు కాబట్టి నేను తీసుకోలేదు. అవన్నీ బాగా దోరగా వేయించుకుంటున్నాను. అవన్నీ మిక్సీ జార్లో తీసుకుని అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలను కూడా తీసుకుని ఆ మిక్సీ జార్లో వేసి కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ మొత్తాన్ని ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్లో వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక టూ త్రీ మినిట్స్ అలాగే కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. నేను మూత పెట్టేస్తున్నాను. తర్వాత పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా ఆయిల్ ఇలా కనిపిస్తుంది. అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని మొత్తాన్ని ఆ మటన్లో వేసేద్దాం, కర్రీలో వేసేయాలి. అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. నేను ఇందాక ఉల్లిపాయలు చూపించడం మర్చిపోయాను మీకు. ఆ మసాలా సరుకులతో పాటు నేను అందులోనే ఒక మూడు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే మీ ఇష్టం అది. నేను మూడు ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మీరు విడివిడిగా అయినా సరే మీరు మిక్సీ పట్టుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏమీ లేదు. నాకు టైం ఉండదు కాబట్టి నేను ఒకేసారి మిక్సీ పట్టేసుకున్నాను.
తర్వాత పచ్చిమిరపకాయలు, అలాగే ఒక టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద తీసుకుని వేసుకున్నాను. ఒక టూ మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత నేను కాజును కూడా వేసుకుంటున్నాను. కాజును కూడా వేసిన తర్వాత బాగా కలుపుకుంటాను. బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ వేసుకుంటున్నాను అనమాట. నేనైతే రెండు గ్లాసులు వేడి నీళ్ళు తీసుకుంటున్నాను. నేను ఎందుకంటే ముక్క తొందరగా ఉడకడానికి వేడి నీళ్ళు తీసుకుంటున్నాను అనమాట. నేనైతే వేడి నీళ్ళు తీసుకోవడం వల్ల తొందరగా ముక్క ఉడుకుతుంది, మటన్ తొందరగా ఉడకదు కదా, అందుకని. అదే విజిల్ కుక్కర్లో అయితే ఒక టెన్ విజిల్స్ పరిగెత్తిచ్చేస్తే కర్రీ ప్రిపేర్ అయిపోద్ది. కానీ లేట్ అయినా స్టవ్ మీద వండిన దానికి కుక్కర్లో వండిన దానికి టేస్ట్ తేడా ఉంటుంది. అదే కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా టేస్ట్ చాలా తేడా ఉంటుంది వాటిల్లో కూడా. ఈ రోజుల్లో కట్టెల పొయ్యి మీద వండడం చాలా తక్కువ. ఈ జనరేషన్ వాళ్ళైతే అస్సలు ఎవరు వండేటోళ్ళు చాలా చాలా తక్కువ. అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇప్పటికీ కట్టెల పొయ్యి మీద వండుతారు. మనకి మటన్ కూడా రెడీ అయిపోయింది. చూసారా, మటన్ చాలా చిక్కగా గ్రేవీగా బాగా స్పైసీ స్పైసీగా కనిపిస్తుంది, చాలా రెడ్. చివరగా మనం కొత్తిమీర వేసిన గార్నిష్ చేసుకుని తీసుకుంటే సరిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళండి నన్ను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే, గుమగుమలాడే మటన్ కాజు గ్రేవీ కర్రీ రెడీ. ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిందో మీకే అర్థమైపోద్ది. నా ప్లేట్లో చూపిస్తున్నాను. Thanks for watching. Bye bye.